హాయ్ హలో అందరికీ, this is Sagarika. దైవభూమి అంటే కేరళ అని చెప్తాం, ఆనందాల విలాస స్వర్గం అంటే లాస్ ఏంజల్స్ అని చెప్తాం, విలాసాల హ్యాపీనెస్ అని అంటే వెంటనే చెప్పేది bangkok. అదే మన thailand రాజధాని. మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం, కాస్త బోరింగ్గా అనిపిస్తే మనం bangkok వెళ్దాంరా అంటారు. సినిమా, రాజకీయ, పారిశ్రామిక, వ్యాపార రంగం ఏదైనా ఎంజాయ్మెంట్ అంటే విమానం bangkok వెళ్లాల్సిందే. ఓ పక్క సముద్రం, ఒక పక్క నది, కలర్ఫుల్ నైట్స్, స్కై బార్లు, కళ్ళు జిగేలు అనిపించే తారలు, లైటింగ్ వెలుగుల్లో తల తిప్పుకోనివ్వని అందాల భామలు, రోడ్డుపై కళ్ళు మూయలేని అందాలు, విలాసాలు, ఆనందాలు, నైట్ క్లబ్బులు, స్కై వాక్లు, రోడ్ నైట్ విండో షాపింగ్లు, కలర్ఫుల్ నైట్స్, కౌబాట్ క్యాచ్లు, ఇలా చెప్పుకుంటూ పోతే మనం కళలో ఊహించుకోలేని స్వర్గం మన కళ్ళ ముందే కనిపిస్తుంది. అదే bangkok. యువతకు కళల స్వర్గధామం bangkok. అందాల అమ్మాయిల నైట్ క్లబ్బులు, పబ్బులు, కేశవులు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఆనందాలు bangkok పేరు చెప్తేనే వినిపిస్తాయి. అసలు ఈ bangkok అందాల వెనుక దాగున్న సీక్రెట్ ఏంటి? బుద్ధి గుమ్మల పిలుపులు మాయ ఏంటి? థాయ్ massage లు తీరు ఏంటి? క్యాసినో మ్యాజిక్లు ఏంటి? లిక్కర్ దారాల స్వర్గభూమి అనే బిరుదు ఎందుకు వచ్చిందో, జనం ఇంతలా ఆ సిటీకి పరుగులు పెట్టడానికి గల కారణం ఏంటో ఇప్పుడు చూద్దాం. thailand రాజధాని bangkok. ఇక్కడ ప్రధాన సిటీ పటాయక్. ఇక్కడ దాదాపు నైంటీ పర్సెంట్ బుద్ధిజం వాళ్ళు ఉంటారు. ఇక్కడ ప్రజలు థాయ్, ఇంగ్లీష్ రెండు మాట్లాడతారు. టైం గ్యాప్ చూసుకుంటే మనకంటే వాళ్ళు గంటన్నర ముందు ఉంటారు. మన టైంకి వాళ్ళ టైంకి గంటన్నర తేడా ఉంటుందన్నమాట. ఇక ఈ థాయ్ bangkok వెళ్ళాలి అంటే ఇయర్లీ బెస్ట్ టైం నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు. ఇక మనకి రూపాయి ఎలా కరెన్సీనో వాళ్ళకి థాయ్ బాట్ కరెన్సీగా వాడతారు. వన్ థాయ్ అంటే మన ఇండియన్ కరెన్సీలో రెండు రూపాయల ముప్పై నాలుగు పైసలు అని అర్థం. ఇక థాయ్లో బెస్ట్ సింపుల్ ఎయిర్పోర్ట్లు రెండు ఉన్నాయి. అవేంటంటే సువర్ణభూమి ఎయిర్పోర్ట్, తాన్బోట్ ఎయిర్పోర్ట్. ఈ రెండిట్లో మనం ఎక్కడ దిగినా జస్ట్ టూ అవర్స్లో పటాయా లేదా bangkok చేరుకుంటాం. ప్రపంచంలో ఉన్న కలర్ఫుల్ సిటీల్లో సెకండ్ సిటీ bangkok. thailand లో నివసించే ప్రజల్లో పదమూడు శాతం మంది bangkok మందిరంలోనే ఉంటారు. ఇక్కడ చాలా ప్రాయాలుగా చాలా ఫేమస్. ఈ నగరం అందాలని ఈ నది చుట్టూనే ఉంటుంది. నదికి ఇరువైపులా షాపింగ్లు, రెస్టారెంట్లు, ఓటు ప్రయాణాలు ఉంటాయి. ఇవన్నీ చెప్తుంటే వెంటనే మీకు టెన్నిస్ గుర్తొస్తుందా? సో అలానే ఉంటుంది ఇక్కడ కూడా. ఈ నది చుట్టూ షాపింగ్లు, మార్కెట్లు ఉంటాయి. ఈ నది మధ్యలో కూడా కొంత భాగం షాపులు ఉంటాయి. bangkok అనగానే యూత్ బాగా ఇష్టపడేది నైట్ లైట్స్. ఇక్కడ రాత్రి ఏడు గంటలైతే చాలు రోడ్ల అన్ని డిస్కో లైట్లతో నిండి ఉంటుంది.
చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. స్కై బార్లు, కౌబాయ్ క్యాచ్లు, కలర్ఫుల్ క్యాండిల్లా ఉంటుంది చూడటానికి. నైట్ క్లబ్బుల నుంచి గ్లోబ్ క్లబ్బుల వరకు నైట్ లైట్ చాలా డిఫరెంట్గా కలర్ఫుల్గా ఉంటుంది. నైట్ లైఫ్ అంటే కేర్ ఆఫ్ అడ్రస్ ప్రపంచంలో bangkok. అందరూ ఉదయం పని చేసుకుని నైట్ నిద్రపోతే ఈ bangkokలో మాత్రం ఉదయం నిద్రపోయి నైట్ పని చేసుకుంటారు. అంటే నైట్కి నైట్ టైం అంటే వీళ్ళు నైట్ టైం బిజినెస్లు చేసుకుంటారు. ఇక్కడ ఇరవై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది. సో అంత వేడిగా ఏమీ అనిపించదు. ఇక్కడ స్కై బార్లు చాలా ఫేమస్. ఇవి ఎనభై ఆరవ అంతస్తులో ఉంటుంది. అతిపెద్ద చైనా దేశం తర్వాత bangkokే ఉంటుంది. లక్షలాది మంది చైనా వాళ్ళు ఇక్కడ ఉంటారు. ఇక్కడ చైనా బిజినెస్ ఎక్కువగా జరుగుతుంది. bangkokలో సీ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ చాలా ఫేమస్. ఇక్కడ చాలా బాగా దొరుకుతుంది. అంటే క్వాలిటీ ఫుడ్ అనమాట. అది చీప్గా దొరుకుతుంది. bangkokలో టెర్మినల్ ట్వంటీ వన్ మార్ ఆపోజిట్ ఒక మార్కెట్ ఉంటుంది. రాత్రి ఏడైతే చాలు అది అస్సలు ఖాళీ ఉండదు. అన్అఫీషియల్ రెడ్ లైట్ ఏరియా ఇది. వంద మంది పోలీసులు ఉన్నా ఇక్కడ వందల మంది అమ్మాయిలు ఉంటారు. కానీ ఎవరిని ఏమీ అనరు. తన అందాల్ని రోడ్లపై ప్రదర్శిస్తూ కుర్రాళ్ళని పిలుస్తూ ఉంటారు. అందుకే bangkok వెళ్ళిన చాలామంది ఈ ప్రాంతాన్ని చూస్తూ ఉంటారు. సో ఈ కౌబార్ ఏరియా చాలా ఫేమస్. సో అక్కడికి వెళ్ళాక అందాల కోసం ఎగబడితే కట్టింగ్ మాత్రం ఖాయం. సో అక్కడ లిక్కర్ ఎంత రేట్ ఉంటుందంటే టూ హండ్రెడ్ బాట్, అంటే మన కరెన్సీలో ఒక్క బీర్ నాలుగు వందల యాభై రూపాయలు ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే బీటీఎస్ నానా స్టేషన్ రాత్రి ఏడు నుంచి తెల్లవారి నాలుగు గంటల వరకు అందాల తారలతో నిండి ఉంటుంది. అసలు సోయి కౌబాయ్ ఇక్కడ ఎందుకు అంత ఫేమస్ ప్రాంతం అయిందంటే పంతొమ్మిది వందల డెబ్బైలో ఇక్కడ ఫారెన్స్ పెద్ద పెద్ద రెస్టారెంట్లు పెట్టారు. ఆ సమయంలో అప్పుడు చాలా ఫేమస్ అయిన హ్యాక్స్ కౌబాయ్ పేరుతో రెస్టారెంట్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసింది ఒక్క రెస్టారెంట్ క్లబ్ బార్ అయితే ఆ తర్వాత రెండు సంవత్సరాలు ఏకంగా ఎనిమిది అయ్యాయి. రెండు వేల సంవత్సరానికి ఏకంగా అరవై అయ్యాయి. ఇప్పుడు దాదాపు వంద దాటాయి. ఒక రెస్టారెంట్లు క్లబ్లు ఉంటే ఆ కల్చర్కు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి అమ్మాయిలు తీసుకురావడం అలవాటు చేశారు. ఇక క్లబ్బుల్లో డ్యాన్సులు చేస్తూ మరికొంతమంది అమ్మాయిలు జీవిస్తుంటారు. సుమారు ఇక్కడ ఇలా ఉంటే వారు దాదాపు రెండు లక్షల మంది ఉంటారంట. అక్కడికి వచ్చే వాళ్ళు అలా వేధిస్తున్నారు అను ఏకంగా నిత్యం వంద కేసులు నమోదవుతాయంట. ఇక అక్కడ చాలా బ్రోకర్ కంపెనీలకు అక్కడ విలేజెస్ వారిని తీసుకొని వచ్చి పదిహేను నుంచి ఇరవై ఏళ్ళ అమ్మాయిలను వదిలేస్తారు. ఇలా నైట్ క్లబ్స్ దగ్గర వాళ్ళు బ్రోకర్గా పనిచేస్తుంటారు. ఇక్కడ హాస్టల్స్ ఎలా ఉంటాయో అక్కడ లేడీస్ బార్, గర్ల్స్ హాస్టల్స్ అలానే ఉంటాయి. వాళ్ళు అక్కడే ఉంటారు. సరాసరి అందంగా ఉన్న వాళ్ళు నెలకి లక్ష తాయిబోట్ సంపాదిస్తారంట. అయితే ఇక్కడ పదహారు నుంచి ముప్పై ఏళ్ళ అమ్మాయిలు మాత్రమే ఉంటారు. వీళ్ళందరూ ఆర్థికంగా ఏ పని లేక, ఉద్యోగాలు లేక, చదువు లేక అలా చేస్తుంటారు. కానీ bangkokలో మాత్రం ముప్పై ఏళ్ళ వాళ్ళు మాత్రమే ఇలా ఉంటారు.
ఇక హోటల్స్, నైట్ క్లబ్స్లో జరిగేవి అందరికీ తెలుసు, కానీ బయటకు తెలియనట్టు ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి కోట్లలో బిజినెస్ ఉంటుంది. ఒక్కో స్ట్రీట్ డైలీ వంద కోట్లంటే ఎంతలా గేమ్స్ ఆడతారో ఇక్కడ మనం ఊహించవచ్చు. ఇక్కడ దాదాపు నూట పదిహేను దేశాల్లో మందు దొరుకుతుంది. ఈ అమ్మాయిల జీవితాలు మారాలి అని ఎన్నో సంఘాల వారు సాయం చేసినా ఆ సాయం పొంది మళ్ళా ఇలానే చేస్తుంటారు. రాత్రి అయితే చాలు వాళ్ళు ఇంకా మారరు. ఆ మేకప్లు వేసుకొని మందు కోసం, మనీ కోసం ఇలా చేస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మాయిలకి ఎంత సాయం చేస్తున్నా ఆ సంఘాల చారిటీ మాటలు నీతి మాటలు అవుతున్నాయి. ఆ చారిటీలను చీకొట్టి ఈ చీకటి బతుకుల కోసం ఈ వెలుగుల కింద ఎదురు చూస్తుంటారు అక్కడ అమ్మాయిలు. కొంతమందికి భోజనం కోసం, కొంతమంది లగ్జరీ కోసం ఇలా చేస్తూ ఉంటారు. ఎంత ఆపమన్నా సరే ఇక్కడ ఎవరు ఆపకుండా అదే పనిగా ఉంటారు. సో చూసారు కదా ఫ్రెండ్స్ bangkok కోసం. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసాక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. టాటా!